Good morning all. ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో పదహారవ నియమం గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే, మైన దగుట చేతనే దాని అందున దాని యంద తనకి అత్యంత గౌరవము కుదిరిన ఊహించటని ఊహించుటయే సబబుగా కనిపించును. శైలి విషయములోని భక్ష్యమును బట్టి కాలమును నిర్ణయించుట కూడా సమంజసము కాజాలదు. కాళిదాసుని శైలిని తిక్కన శైలిని అనుకరించగలవా రీకాలమందు కూడా అభినవ కాళిదాసు అని అభి అభినవ తిక్కలని బిరుదు వహించియున్నారు. కౌటిల్యుడు మౌర్య చక్రవర్తి చంద్రగుప్తుని కాల కాలమునాటి వాడు కాడనుటకు విమర్శకులు చూపెట్టు మరి ఒక కారణము మెగస్తనీసు అనువానికి సంబంధించినట్టిది. ఇతడు గ్రీకు జాతివాడు. సెల్యూకస్ అను గ్రీకు చక్రవర్తి ప్రతినిధిగా క్రీస్తు పూర్వం మూడు వందల ప్రాంతమున చంద్రగుప్తుని ఆస్థానమునకు వచ్చి కొంతకాలము మచట రాయబారగా నుండి మౌర్య సామ్రాజ్యమునకు సంబంధించి తాను చూచినట్టు వినినట్టు విషయములను చేర్చి ఇండికా అను గ్రంథమును రాసెను. ఇది చంద్రగుప్తుని కాలం పరిస్థితులను వివరించు మౌలిక గ్రంథములలో ఒకటి అని చరిత్రకారుల అభిప్రాయం. మెగస్తనీసు గ్రంథమును ఆధారముగు చేసుకొని విమర్శకులు చెప్పినది ఒకటి, ఈ గ్రంథము ఈ గ్రంథమందెచ్చట కౌటిల్యుడు పేర్కొనబడలేదు. కౌటిల్యుడు వాస్తవముగా చంద్రగుప్తునికి సహాయము చేసిన వాడైన ఎడల అతటి ప్రఖ్యాత పురుషుని మెగస్తనీసు పేర్కొనకుండునా? అతడు పేర్కొనలేదనుకో కౌటిల్యుడి అప్పటివాడు కాజాలడు అని వీరి సిద్ధాంతం. కానీ మెగస్తనీసు చంద్రగుప్తుని ఆస్థానంలో నుండిన వారినెవ్వరూ పేర్కొనలేదు. అంత మాత్రము చేత అతనిని ఆస్థానమునందు పేర్కొనదని కాని కాని కౌటిల్యుడని వాడు లేడని కాని నిర్ణయించుట హాస్యాస్పదమగును. రెండు, పరిపాలనా విధమును గురించి ఇతర విషయముల గురించి మెగస్తనీసు గావించిన వివరమునకు కౌటిల్యుని అర్థశాస్త్రంలోని వివరమునకు ఎంతో భేదమున్నది. వీరిద్దరూ ఒకే కాలమందు ఒకే చక్రవర్తి ఆస్థానమందు ఉండిన ఎడల ఇట్టి భేదము కావకాశముండునా అనున్నది వీరి ప్రశ్న. వారి భిన్న కాలంలో నుండి వారగుట చేతనే ఇట్టి భేదమును కనిపించున్నది వీరి సమాధానము. మెగస్తనీసు చంద్రగుప్తుని కాలము నాటి వాడు అని నిస్సంశయ అందుచేత కౌటిల్యుడు తర్వాతి కాలమున వాడై ఉండవలెనని వీరి సిద్ధాంతము. ఈ సిద్ధాంతము కూడా సహేతుకము కాజాలదు. ఇట్లను ఇట్లనుటకు కొన్ని కారణములు కలవు. ఒకటి, మెగస్తనీసు సమకాల పరిస్థితులను వివరించినవాడు. కౌటిల్యుడు అట్టివాడు కాడు. అతని ఉద్దేశము దీనికన్నా భిన్నమైనది.